ఈరోజు అనంతపురం జిల్లాలో తర్వాత ఈ రాష్ట్ర ప్రభుత్వం కూటమి ఏర్పడిన తర్వాత ఈ సంవత్సరంలో మొదలైనటువంటి బదిలీలు, ఉద్యోగస్తుల బదిలీలు, తర్వాత విద్యాశాఖలో ప్రమోషన్లకు సంబంధించిన విషయం పైన ఈరోజు ఆర్ఎన్బి నందు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ జిల్లాలో జరుగుతున్నటువంటి విద్యాశాఖ పట్ల జిల్లా అధికారులు నిరంకుశ వైఖరిని మేము అనేక దఫాలుగా జిల్లా అధికారి అయినటువంటి కలెక్టర్ గారి దృష్టికి కూడా పలు విషయాల్ని మేము తీసుకువెళ్ళడం జరిగింది. As a SC ST vigilance monitoring committee సభ్యులుగా వివిధ రకాలైనటువంటి విద్యాశాఖలో సమస్యలు మా దృష్టికి వస్తున్నాయి. ఆ సమస్యల్ని ఇమ్మీడియట్లీ కలెక్టర్ దృష్టికి, విద్యాశాఖ అధికారులు డిఈఓ దగ్గరకు కూడా మేము తీసుకువెళ్ళి అనేక సమస్యలను పరిష్కరించం చేయడంలో భాగంగా మేము కృషి చేస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ ఉద్యోగులు స్కూల్ అసిస్టెంట్లుగా ఆయా పాఠశాలలో పనిచేస్తున్నటువంటి స్కూల్ అసిస్టెంట్లు వాళ్ళ విధి నిర్వహణలో సర్వీసును కొనసాగిస్తూ కొన్ని సంవత్సరాలుగా స్కూల్ అసిస్టెంట్లుగా పనిచేస్తున్నారు. ఆ పనిచేస్తున్న ఎస్సీ ఎస్టీ ఉద్యోగులకు, స్కూల్ అసిస్టెంట్లకు ఈ మధ్యనే జీవో నెంబర్ 2ను ప్రమోషన్లు ఇవ్వాలని చెప్పేసి ఎస్సీ ఎస్టీలకి పదోన్నతులు, తర్వాత బదిలీల్లో పారదర్శకంగా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం ఒక జీవో నెంబర్ 2ను విడుదల చేసింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి జిల్లా అధికారులు గతంలో హెచ్ఎంలుగా పనిచేసి ప్రమోషన్లు తీసుకున్నటువంటి ఎంఈఓలను మళ్ళీ తర్వాత హెచ్ఎం లిస్టులోకి వాళ్ళని డీలిమిటేషన్ చేసి వాళ్ళని మళ్ళా హెచ్ఎంలుగా కొనసాగంటానని చెప్పేసి చెప్పడం ఇది అత్యంత దారుణమైన విషయం. ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్ దృష్టికి కూడా తీసుకువెళ్తాం. అదేవిధంగా ఈ యొక్క ఎవరైతే గతంలో ఎంఈఓలుగా ప్రమోషన్ తీసుకున్నారో వాళ్ళని అదేవిధంగా కొనసాగిస్తూ ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్లకి, ఎస్సీ ఎస్టీ ఉద్యోగులకు ప్రమోషన్లు జీవో నెంబర్ 2 ప్రకారం ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా వాళ్ళని ఇక్కడ కలిపితే మా వాళ్ళు ఎస్సీ ఎస్టీ ఉద్యోగులు తీవ్రంగా నష్టపోతారు. ఆల్రెడీ ప్రాసెస్ జరిగిపోయింది. జరిగిపోయిన ప్రాసెస్ను మళ్ళీ వెనక్కి తీసుకొచ్చి మా వాళ్ళు తీవ్రంగా అన్యాయం చేస్తున్నారు. ఈ ప్రమోషన్లో 120 దాకా ప్రమోషన్లు అన్ని కేటగిరీల వైజ్ కింద ఉన్నాయి. ఆ 125లో మా యొక్క పర్సెంటేజు ఎస్సీలకి 15%, ఎస్టీలకి 6% ప్రకారము మాకు రావాల్సిన 24 పదోన్నతులను మేము కోల్పోవాల్సి వస్తుంది. ఇది తీవ్రమైన అన్యాయంగా as SC ST vigilance monitoring committee సభ్యులుగా మేము భావిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని జిల్లా అధికారులు ఖచ్చితంగా ఎస్సీలకు, ఎస్సీ ఎస్టీ ఉద్యోగులకు, స్కూల్ అసిస్టెంట్లకు ఈ యొక్క కార్యక్రమంలోనే ఇప్పుడు జరిగే ప్రమోషన్లోనే వీళ్ళకు ప్రమోషన్లు ఇవ్వాలని సందర్భంగా తెలియజేస్తున్నాం. అది కాకుండా తూతూ మంత్రంగా జిల్లా అధికారి ఇద్దరికో ముగ్గురికో ఎస్సీ ఎస్టీలకి ఇచ్చి ఇదంతా ప్రక్రియ సజావుగా పారదర్శకంగా ట్రాన్స్పరెన్సీగా మేము చేసినామని చెప్పి చేతులు దులుపుకుంటే మాత్రం పెద్ద ఎత్తున ఎస్సీ ఎస్టీల పట్ల ఆందోళన కార్యక్రమాలు గురి కావాల్సి వస్తుంది. గతంలో కూడా DO గారికి చెప్పినాం, మా ఉద్యోగాల్లో ప్రమోషన్లు ఎక్కడైనా ఆపితే మీ మీద కూడా క్రిమినల్ చర్యలు లేదు ఎస్సీ ఎస్టీ కేసు కూడా పరిగణలోకి వస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఖచ్చితంగా ఇప్పుడు వచ్చే స్కూల్ అసిస్టెంట్ల ప్రమోషన్లో ఈ రోజు నుంచి జరుగుతున్న ప్రక్రియల్లో మా వాళ్ళకు వచ్చే 24 పోస్టులను వెంటనే ప్రమోషన్లు ఇచ్చి ఆదుకోవాలని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్ దృష్టికి కూడా తీసుకువెళ్ళి మా వాళ్ళకు న్యాయం చేసే విధంగా మేము పోరాటం చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా గ్రేడ్ 2 హెడ్ మాస్టర్స్ పదోన్నతులు నిర్వహించడం అనేటువంటిది ఒక మంచి శుభ పరిమాణం. అయితే ఈ క్రమంలో ఎస్టీ ఎస్సీ వ్యక్తులకు జీవో నంబర్ 2 4 కాలం బి ప్రకారము జీవోను వయలేట్ చేస్తూ గ్రేడ్ 2 హెడ్ మాస్టర్స్ కేడర్ కింద MEO 2 cadre కింద పనిచేసే వాళ్ళని తీసుకొని వచ్చి ఇందులో కలిపి కేడర్ నిర్ణయించి అడకసి ఫుల్ఫిల్ అయిందని చెప్పేసి 120లో ఏ ఒక్క పోస్టు కూడా పదోన్నతుల్లో అడకసి చూపించుకోకుండా ఫుల్ఫిల్ అయిందని చెప్పేసి ఈరోజు 1:3 రేషియోలో పిలిచి 360 మంది జనరల్ క్యాండిడేట్స్కు పదోన్నతులు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విషయమై ప్రాతినిధ్యం DO గారికి 4 సార్లు రిప్రజెంటేషన్ న్యాయం చేయమని చెప్పేసి జీవో వైలేట్ కాకుండా చూడమని చెప్పేసి ప్రాతినిధ్యం ఇవ్వడం జరిగింది. తర్వాత ప్రజాప్రతినిధులకు ప్రాతినిధ్యం ఇవ్వడం జరిగింది. తర్వాత సిఎస్సి వాళ్ళకు, డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వాళ్ళకు వీళ్ళందరికీ కూడా ప్రాతినిధ్యం చేయడం జరిగింది. గత వారం రోజుల నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా అందరికీ రిప్రజెంటేషన్ ఇచ్చుకుంటూ తిరుగుతూ అలసి సొలసిపోయి ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ను పెట్టడం జరిగింది. కాబట్టి ఈ పదోన్నతులు ఇచ్చేటువంటి క్రమంలో ఖచ్చితంగా జీవో 2 నంబర్ను ఫాలో అయ్యి ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్లకు న్యాయం చేయాలని చెప్పేసి ఈరోజు.
ఈరోజు బదిలీలు ప్రమోషన్ ప్రక్రియ కొనసాగుతుంది. ప్రమోషన్లు ఇవ్వడంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ ఎస్టీలకు తీవ్రంగా ద్రోహం తలపెట్టడానికి కూటమి ప్రభుత్వం యొక్క డైరెక్షన్తో రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ ఉద్యోగస్తులకు తీవ్రమైనటువంటి అన్యాయాన్ని చేయడానికి రంగం సిద్ధం చేసి మరి ప్రక్రియను అంటే ప్రమోషన్ ప్రక్రియను కొనసాగిస్తున్నారు. ఇది రూల్స్కి వ్యతిరేకము, జీవోలకు వ్యతిరేకము. మరి ఇది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఉన్నటువంటి ఆ జీవోలకు కంప్లీట్గా వ్యతిరేకం. ఈరోజు ఎంఈఓ క్యాడర్ను, ప్రధాన ఉపాధ్యాయులు హెచ్ఎం క్యాడర్ను కలపడం అనేటువంటిది దారుణమైన చర్య. ఈ విధంగా కలపడం వల్ల ఎస్సీ ఎస్టీ ఉద్యోగులు, హై స్కూల్ టీచర్లు, స్కూల్ అసిస్టెంట్లు, ఎస్సీ ఎస్టీలు తీవ్రమైనటువంటి అన్యాయానికి గురి కావడం జరుగుతుంది. మరి ప్రభుత్వానికి, కమిషనర్లకు, జిల్లా రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యాశాఖల ఉన్నతాధికారులకు మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం, మీరు జీవో ఫాలో అవుతారా, లేదా మీరు అనుకున్నది ఎస్సీ ఎస్టీలను ప్రమోషన్ ఇవ్వకూడదు అని మీరు నిర్ణయించుకున్నది ఫాలో అవుతారా? మీరు అధికారులా, లేకపోతే మీరు ఐఏఎస్ అధికారులా, లేకపోతే ఈ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ మీ సొంత జాగీర్గా చూస్తున్నారా?